రాష్ట్రంలో ప్రతి ముస్లిం కుటుంబాన్ని ఆర్థికంగా పైకి తీసుకో తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవాడలోని ఒక కన్వెన్షన్లో జరిగిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఆయన ముస్లింలతో కలిసి నమాజ్ చేశారు. అయితే నమాజ్ అనేది చాలా మంచిగా ఉంది. ప్రతి ఒక్క ఏమంటారు చూసినావా, ప్రతి ఒక్క మతానికి నేను గౌరవిస్తాను. కానీ నాకు ఒకటి ఏమనిపించేదంటే, నేనేమనుకుంటా అంటే మనమందరం పోయి పర మతాలను మనం గౌరవిస్తున్నాం కదా. నేను నిజంగా చెప్తున్నా, నాకు మంచి మంచి దోస్తులు ఉన్నారు, మంచి దోస్తులు ఉన్నారు, ప్రామిస్ చెప్తున్నాను, పేర్లు చెప్పలేను, మంచి దోస్తులు. నా వీడియో నా ఫ్రెండ్స్ చూస్తే కూడా హ్యాపీగానే ఫీల్ అవుతారు. మరి మనం రంజాన్కి మనం క్యాప్ పెట్టుకొని నమాజ్ చేసి, నేను కూడా స్టేటస్లు పెట్టుకొని నేను అందరికి శుభాకాంక్షలు చేస్తాను కదా. అదే దసరా దుర్గా నవరాత్రులకు వాళ్ళు కూడా వాళ్ళు కూడా మన టెంపుల్కి వచ్చి వాళ్ళు మనకు శుభాకాంక్షలు తెలుపుతారా? ఫస్ట్ బాగా ఇది గుర్తుపెట్టుకోండి. మీరు తెలిపే ముందు ఇవన్నీ తెలుసుకోండి. మీరు వాళ్ళు తెలుపుతారా? తెలుపరు. మన హిందూ టెంపుల్స్కి వస్తారా? రారు, అస్సలు రారు. వాళ్ళు దుర్గా నవరాత్రులకు అమ్మవారి దగ్గరకు వచ్చి వాళ్ళ పూజలో పాల్గొని మనకు వాళ్ళు శుభాకాంక్షలు తెలియజేస్తారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళలాగా సేమ్ రెడీ అయిపోయి, వాళ్ళలాగానే రెడీ అయిపోయి వాళ్ళ ఇఫ్తార్ విందులో పాల్గొని వాళ్ళలాగానే సేమ్ ఏమంటారు చూసినావా, క్యాప్ పెట్టుకొని మొత్తం నమాజ్ చదువుకుంటూ ఉన్నాడు కదా. సో మనకు కూడా వాళ్ళు ఇప్పుడు ఉన్నోళ్ళు ఉన్నారు కదా, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ దాంట్లో కూడా నాయకులు ఉన్నారు కదా, ఆంధ్రాలో తెలంగాణలో ఉన్నారు కదా. సో వాళ్ళు మన పద్ధతిలో మనకు శుభాకాంక్షలు తెలియజేస్తారా? దీన్ని కామెంట్ చేయండి మీరు. ఏ మతాన్ని నేను కించపరచట్లేదు.